Hi friends, welcome to N A Facts Telugu. ఈ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నామంటూ ప్రేక్షకులను పలకరించారు venkatesh గారు. venkatesh, aishwarya raajesh, meenakshi choudary హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగవ తేదీ జనవరి నెలలో రిలీజ్ అయ్యింది. వినోదం నిండిన కథలతో ప్రేక్షకులను అలరిస్తుంటారు కథానాయకుడు venkatesh, దర్శకుడు anil raavipudi. అందుకే వీళ్ళిద్దరి కలయిక నుంచి సంక్రాంతికి వస్తున్నాం అనే చిత్రం వస్తుందనగానే ప్రేక్షకుల్లో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. విడుదలకు ముందే పాటలు, ప్రచార చిత్రాలతో ఓ ఊపు ఊపేయటం అన్నీ వెంకీల కామెడీ మ్యాజిక్. మరి ఈ చిత్రం థియేటర్లలో ప్రేక్షకులకు ఎలాంటి అనుభూతి కలిగించిందో చూద్దాం. అసలు కథ ఏంటంటే, అమెరికాలో బడా వ్యాపారవేత్తగా వెలుగొందుతున్న తెలుగువాడు సత్య ఆకెళ్ళ. అతనితో స్వర స్వరాష్ట్రంలో ఓ నాలుగైదు కంపెనీలు పెట్టించి ప్రజల మన్ననలు పొందాలన్న ఆలోచనతో తెలంగాణ సీఎం కేశవ తనని హైదరాబాదుకు తీసుకువస్తారు. అతని సెక్యూరిటీ బాధ్యతల్ని మీనాక్షికి అప్పజెపుతాడు. అయితే సత్య భాగ్యనగరానికి రాగానే పాండే గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేస్తుంది. అయితే ఈ విషయం బయటకు పొక్కితే ప్రభుత్వం పడిపోతుందన్న భయంతో సీఎం కేశవ ఓ రహస్య ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయించుకుంటాడు. ఇందుకోసం మాజీ పోలీస్ అధికారి, encounter specialist Yadagiri Damodararaju alias Chinnaraju alias వెండిరాజును రంగంలోకి దించాలని భావిస్తారు. దీంతో ఈ ఆపరేషన్ కోసం రాజును ఒప్పించే బాధ్యతను అతని మాజీ ప్రేయసి మీనాక్షి తీసుకుంటుంది. మరి ఆ తర్వాత ఏమైంది? పోలీస్ వ్యవస్థపై కోపంతో ఉద్యోగాన్ని వదిలేసిన రాజును ఈ ఆపరేషన్ కోసం మీనాక్షి ఎలా ఒప్పించింది? తన భర్త ప్రేమ విషయం తెలిసి ఆ ఆపరేషన్కు పంపించడానికి భాగ్యం ఎలా ఒప్పుకుంది? వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన ఆపరేషన్లో ఎదురైన సవాళ్ళేంటి అన్నది మిగిలిన కథ. ఎలా సాగిందంటే, ఇది ఓ క్రైమ్ అంశంతో ముడిపడి ఉన్న కుటుంబం కథా చిత్రం. ఇందులో ఓ బ్రేకప్ కథ మిళితమై ఉంటుంది. ఓ బడా వ్యాపారవేత్తను ఓ ముఠా కిడ్నాప్ చేస్తుంది. అతన్ని కాపాడి తీసుకొచ్చేందుకు ఓ మాజీ పోలీస్ అధికారి తన మాజీ ప్రేయసి భార్యతో కలిసి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. నిజానికి ఈ పాయింట్ను చిత్ర బృందం టీజర్, ట్రైలర్లతో చెప్పేసినా వాళ్ళ ముగ్గురి ప్రయాణం ఎంత వినోదాత్మకంగా సాగిందన్నది ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తించే అంశం. దర్శకుడు ఈ ఆసక్తిని దృష్టిలో పెట్టుకునే ప్రేక్షకుల్ని విసిగించకుండా సత్య ఆకెళ్ళ కిడ్నాప్ డ్రామాతో కథ కథ మొదలు పెట్టేసి రెస్క్యూ ఆపరేషన్ పేరుతో తొలి పదిహేను నిమిషాల్లోనే అసలు కథలోకి తీసుకువెళ్ళిపోయారు. ఈ ఆపరేషన్ కోసం తన మాజీ ప్రియుడిని తానే ఒప్పిస్తానంటూ మీనాక్షి రంగంలోకి దిగటం, మరోవైపు హీరో ఫ్యామిలీ కథ రిలీ రివీల్ అవ్వడం, భార్యపై తను చూపించే ప్రేమ, పిల్లలతో కలిసి చేసే అల్లరి, ఇంట్లో మామ నుంచి తనకెదురయ్యే సరదా సమస్యలతో కథంతా వినోదాత్మకంగా సాగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యలో వచ్చే హీరో తనయుడు బుల్లిరాజు కామెడీ ట్రాక్, హాయ్ మెసేజ్పై నడిచే రచ్చ అన్ని కడుపుబ్బా నవ్విస్తాయి. దీనికి తోడు గోదారి గట్టు, మీను పాటలు మనసుకు ఆహ్లాదాన్ని పంచిస్తాయి. మీను రాజుల ప్రేమ కథ తెలిసాక భాగ్యం ఆమె కుటుంబ సభ్యులు స్పందించే తీరు, సీఎంతో జరిపే ఫోన్ సంభాషణ, ఓ చిన్న మెలికపెట్టి ఆర్ఎస్క్యూ ఆపరేషన్కు భాగ్యం ఒప్పుకోవటం, ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై ఆసక్తి రేకెత్తించేలా చేస్తాయి. ప్రమ ప్రథమార్థంలాగే ద్వితీయార్థం కూడా ఓ కిడ్నాప్ డ్రామాతోనే మొదలవుతుంది. జైల్లో ఉన్న పాండే గ్యాంగ్ మెయిన్ విలన్ను కిడ్నాప్ చేయడం కోసం హీరో వేసే ఎత్తుగడ, దానికోసం హాస్పిటల్లో ఉత్తుత్తి కిడ్నాప్ పేరుతో భార్య, మాజీ ప్రేయసితో కలిసి చేసే హంగామా అక్కడక్కడ నవ్విస్తుంది. ఇక ఆ తరువాత నుంచి కథంతా ఊహలకు తగ్గట్టుగానే చాలా రొటీన్గా సాగుతుంది. నిజానికి ద్వితీయార్థంలో బలమైన సన్నివేశాలు పెద్దగా ఏమీ కనిపించవు. భాగ్యం మీనులకు మధ్య నడిచే గిల్లి కజ్జాలు, వాళ్ళిద్దరి మధ్య నలుగుతూ హీరో పలికించే భావోద్వేగాలు అక్కడక్కడా నవ్వులు పంచుతాయి. పతాక ఘట్టాల్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్, విలన్లను చావగొడుతూ ఫ్రస్ట్రేషన్తో హీరో చెప్పే జీవిత సూత్రాలు మాస్ హీరోయిజాన్ని రుచి చూపిస్తూనే కడుపుబ్బా నవ్విస్తాయి. గురువుల గొప్పతనాన్ని చాటేలా క్లైమాక్స్ను తీర్చిదిద్దటం మనసుల్ని హత్తుకుంటుంది. గతంలో ఎన్నో పోలీస్ పాత్రల్లో కనువిందు చేసిన venkatesh గారు ఇందులో మాజీ పోలీస్ అధికారిగా ఆకట్టుకున్నారు. ఓవైపు భార్యను అమితంగా ప్రేమించే భర్తలాగా, మరోవైపు లవర్ బాయ్గా, ఇంకోవైపు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా విభిన్న కోణాల్లో కనిపించారు. సినిమా అంతా తనదైన కామెడీ టైమింగ్తో సినీ ప్రియుల్ని కడుపుబ్బా నవ్వించారు. ముఖ్యంగా తన ప్రేమ కథ గురించి భార్యకు తెలిసాక ఓవైపు ఆమెతో, మరోవైపు ప్రేయసితో వేగలేక ఫ్రస్ట్రేషన్తో రగిలిపోయే వ్యక్తిగా ఆయన పలికించిన భావోద్వేగాలు అలరిస్తాయి. భాగ్యంగా ఐశ్వర్య, మీనుగా మీనాక్షి వెంకీతో కలిసి పోటాపోటీగా నటించారు. వీళ్ళ ముగ్గురు కామెడీ టైమింగ్ సినిమా మొత్తానికి ఆకర్షణగా నిలుస్తుంది. ఇక వెంకీ తనయుడిగా చేసిన చిన్నోడు, వీటీవీ గణేష్, ఉపేంద్ర, మురళీధర్ గౌడ్ తదితరులంతా తమ వంతు మేర నవ్వించే ప్రయత్నం చేశారు. అవసరాల శ్రీనివాస్, సాయి కుమార్ తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. ఇవి పూర్తిగా అనిల్ మార్క్ కామెడీ ఎంటర్టైనర్. అభిమానులు వెంకీని ఎలా చూడాలని ఆశపడతారో అంతే గొప్పగా చూపించారు సినిమాలో. ఆయన రాసుకున్న సంభాషణలు ఇటు యువతరాన్ని అటు కుటుంబ ప్రేక్షకుల్ని మెప్పించేలా ఉంటాయి. ప్రేక్షకుల్ని హాయిగా నవ్విస్తూ థియేటర్ బయటకు పంపడంలో విజయం సాధించారు. భీమ్స్ సంగీతం సినిమాకి మరో అదనపు ఆకర్షణ. పాటల ప్లేస్మెంట్స్ అన్నీ చక్కగా కుదిరాయి. వాటిని తెరపై చూపించిన తీరు కూడా చాలా కనువిందుగా ఉంటుంది. విజువల్స్ పండగకు తగ్గట్లుగా కలర్ఫుల్గా ఉన్నాయి. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు వెళ్ళినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.